ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలంలో ఉన్నాము. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సొంత ఊరికి ఏం చేశారో వెళ్ళి చూద్దాం.
మాచర్ల నియోజకవర్గం చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించిన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వగ్రామం కండ్లకుంట. వెల్దుర్తి మండలంలో 200 కోట్ల రూపాయలకు పైగా సంక్షేమంతో పాటు కోట్ల రూపాయల అభివృద్ధి పనుల ద్వారా నియోజకవర్గంలో వెనుకబడిన మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించాడు ఎమ్మెల్యే పిన్నెల్లి.
మీ నరనరమున ఉన్నది పల్నాడు పౌరుషం, నడకల్లో ఉన్నది అలనాటి రాజసం. అపజయమే ఎరుగనట్టి జనం బిడ్డ అన్నరా. బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో రామకృష్ణన్నో.
గ్రామం అంతా సిమెంట్ రోడ్లు నిర్మించి సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హాస్పిటల్ ఏర్పాటు చేశారు. ఎలిమెంటరీ స్కూల్, జెడ్పీ హై స్కూల్తో పాటు మోడల్ స్కూల్ని కూడా నిర్మించి విద్యా, వైద్య రంగాలకు పెద్దపీట వేశారు.
నీ సేవకు దాసోహం మాచర్ల పల్లెలు, సంక్షేమంతో మురిసెను నిరుపేదల గడపలు.
సంక్షేమంతో మురిసెను నిరుపేదల గడపలు.
కష్టమన్న ప్రతి ఇంటికి కన్నీళ్లను తుడిసెరా, కన్న తండ్రిలా ప్రజలకు ప్రేమనెంతో పంచెరా.
కన్న తండ్రిలా ప్రజలకు ప్రేమనెంతో పంచెరా.
ధర్మం తప్పని వాడు దయగలమో రాజురా, పేదోళ్ళ కంచంలో పెరుగన్నో మోయరా. సేవే తన లక్ష్యమై, ప్రగతే తన పంతమై. బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో రామకృష్ణన్న, జగనన్న ఆశయాల వారధి అన్నా. ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడు రా జననేత పిన్నెల్లి రామకృష్ణన్న.
మనం ప్రజెంట్ కళ్ళకుంటలో ఉన్నాం. కళ్ళకుంట అంటే ఎమ్మెల్యే గారి సొంతూరు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఎమ్మెల్యే గారి సొంతూరులో నిజంగా రోడ్లు కానీ, స్కూళ్ళు కానీ, హాస్పిటల్ కానీ, లేకపోతే ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, పెన్షన్లు, రైతు భరోసా ఇలాంటివి ఉన్నాయి కదా, అవన్నీ ప్రజలకు అందుతున్నాయా లేదా అనే విషయాలు ఇక్కడ కొంతమంది పెద్దలు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, ఏంటి మీ ఊర్లో మామూలుగా పెన్షన్లు కానీ పథకాలు కానీ అన్ని అందుతున్నాయా?
అన్నీ వస్తున్నాయి.
మీ ఇంట్లో కానీ మీ వాళ్ళకి ఏమన్నా వస్తున్నాయా?
మాకు కూడా వస్తున్నాయి.
ఏమేమి వస్తున్నాయి?
పింఛన్లు ఇద్దరికి వస్తున్నాయి. అన్ని రైతు భరోసా పడుతుంది. అన్ని బాగానే జరుగుతున్నాయి.
అన్ని బాగానే జరుగుతున్నాయి.
45 ఏళ్ళ.
మీ ఏంటి ఇప్పుడు ఎమ్మెల్యే గారు సొంతూరు ఇది, ఈ ఊరిని ఆయన పట్టించుకొని ఏమన్నా పనులు చేశాడా?
రోడ్లు చేపించిందిగా గొంతులు గొంతులు అన్న. మరి పింఛన్లు వస్తున్నాయి. మరి ఆ రైతు భరోసా మాకు పొలం లేదులే కానీ ఉండోళ్ళకి వస్తుండయి.
బాగానే స్కూళ్ళు బాగానే జరుగుతున్నాయి, డాక్టర్లు వస్తుండ్రు, అన్ని బాగానే జరుగుతున్నాయి.
ఏంది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరికైనా సొంతూరులో పని చేస్తేనే కదా ఎవరైనా. మరి సొంతూరులో మరి ఎమ్మెల్యే గారికి మంచి పేరు ఉందంటవా?
మంచి పేరుంది.
ఏం చేశాడని?
మోడల్ స్కూల్ కట్టించిండు, ఈ కట్టించిండు, రోడ్డు గూడెం కాడి నుంచి మాచర్లకి వేసిండు, మరి ఇటు గొట్టపాళ్ళకి వేసిండు.
మట్టి రోడ్డు లేదు.
మట్టి రోడ్డు అంటే లేదు ఊళ్ళో కానీ ఎక్కడైనా. ఈ పిల్లలకు చదువులు ఇంటర్ డిగ్రీ దాకా ఉంది మోడల్ స్కూల్లో. మరి ఈ ఏంటి అమ్మ డ్వాక్రా డ్వాక్రా ఇది మూడోసారి నాలుగోసారి వేస్తుండవు, నాలుగోసారి అన్నీ వస్తున్నాయి. మా ఊరికి మాత్రం ఏ అంటే డోకే లేదు.
ఈసారి ఏంది మరి మీ ఎమ్మెల్యే గారికి మళ్ళీ ఓట్లు పడే అవకాశం ఉందా?
మా ఎమ్మెల్యే గారికి మేము ఈ ఊళ్ళో ఉండి మేము అందరం మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారికే మేము అందరం వేసేది.
ఎవరికి చేస్తాం మరి?
సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు, మరి ఆర్బీకే కేంద్రము, మరి పంచాయతీరాజ్ ఆఫీస్ ఒకటి కొత్తగా ఇప్పుడు ఈ 19 నుంచి చేసింది. మరి కొన్ని సిమెంట్ రోడ్లు వేశారు, మరి హాస్పిటల్ ఒకటి వేశారు. మాకు దాదాపుగా అయితే మాకు తగ్గట్టు ఇబ్బంది ఏం లేదు, చాలా హ్యాపీగా ఇదవుతున్నాం. అంటే మేము ఏది చెప్పినా అది సొంత ఊరు కాబట్టి అట్లా చెప్తారులే మనకు వచ్చిన, కానీ మొత్తానికి మాకు మా ఎమ్మెల్యే గారికి అయితే ఇబ్బంది అయితే ఏమి ఉండదనేది మాకు ధైర్యం. అసలు నాకు తెలిసిన వరకు ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి కంటే కూడా నేను సీనియర్ని. నాకు తెలిసిన వరకు అతను ఇప్పుడు బ్రహ్మారెడ్డి అనే అతను వాళ్ళ అమ్మ ఎమ్మెల్యే చేసింది. ఏ అభివృద్ధి అనేది శూన్యం. వాస్తవాలు మాట్లాడుకోవాలి. మరి ఈయన 2 సార్లు పోటీ చేసి ఓడిపోయాడు. పోటీ చేసేంతవరకే కానీ తర్వాత చూద్దామన్నా కంటికి కనపడే పరిస్థితి కాదు. ఏదోదో నోటికొచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ అయితే కాదు. ఈయన రేపైనా మళ్ళీ వెళ్ళిపోయే మనిషే. ఇతన్ని నమ్మి ఓట్లేస్తారనేది మాత్రం మాకైతే కలగట్లే. ఆల్రెడీ నాయకుల కంటే కూడా కార్యకర్తలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళ పరిస్థితులు వాళ్ళు ఆలోచన చేసుకునే ఓటింగ్ చేస్తారు. మొన్నల్లా మాకు ఇప్పుడు ఈ వరికపూడి సెల్ అనేది ఎంత కష్టపడ్డాడో అనేది మన నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఇదిగో నాకు ఇదిగో ఇది చేశాడు బ్రహ్మారెడ్డి, లేకపోతే వాళ్ళ అమ్మ టైం దుర్గమ్మ టైంలో అని చెప్పేసి అనేది ఇంతవరకు మరి మాకైతే ఎవరు చెప్పలేదు, మేము వినలేదు. కానీ మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మాత్రం ఉద్యోగాలు కూడా ఈ కరెంట్ ఆఫీసులలో అయితే ఏమి, వేరే మరి పంచాయతీ మన ఇప్పుడు ఈ సచివాలయాలు అయితే ఏమి, ఏంది అవేవి ఏ అయినా సరే ఉద్యోగాలు కూడా ఇప్పించినాయి అనేది వాస్తవం కనపడుతుంది. చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, మాకు ఇదిగో ఈ దారి చూపించినాడని చెప్పేసి. అది అట్లా ఉండాలి. కానీ వచ్చి నేను ఏదో మార్పు చేస్తాను, ఇవన్నీ రాజకీయ ఎత్తుగడల కోసం మాట్లాడే కానీ ప్రజలైతే నమ్మే ప్రసక్తుల్లో లేరు. ఒక సర్టిఫికేట్ కావాలంటే ఇప్పుడు మాకుంది, మాకు 8 కిలోమీటర్లు వెల్దుర్తి పోవాలంటే అక్కడికి వెళ్ళి చేయాలని ఏదన్నా ఒక సర్టిఫికేట్ పుట్టించుకోవాలంటే వాటికి ఒక రికమెండేషను, అది ఆ రోజుకి అవుద్ది కాదు, ఈ రోజు ఇంక అవసరం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఆలోచించింది ఇది, ఇది మాత్రం 100కి 100 రూపాయలు సక్సెస్. సచివాలయాలు అనేది మాత్రం ఫుల్ సక్సెస్. దానికి ఒక రికమెండేషన్ లేదు, ఒక లీడర్ లేదు. ఏంది నెంబర్ 1 ఇది మాత్రం చేయాల్సింది చెప్పి చేశాడు. జనాలకి అందుబాటులో ఒకటి కాకపోతే ఒకడు, ఇద్దరు అన్నదమ్ములలో ఒకటికి ఏదైనా పన్నెండు బయటికి పోయినా ఒకటి దగ్గర ఉంటుంది అందుబాటులో. ప్రజలకి కావాల్సింది చేస్తున్నాడు. కావాల్సింది ఏంది? నువ్వు గెలిస్తేనే నిలబడతావు, లేదంటేనే వెళ్ళిపోతావు. నువ్వు దిక్కు లేదు, దేశానం లేదు. ఇవన్నీ ఆలోచించారా జనం? ఎవరికి వాళ్ళు చెప్పుకుంటున్నారులే కానీ జనంలో నిండిపోయి ఉన్నోళ్ళు ఆలోచిస్తారు, ఆలోచించి ఓటేస్తారు. దాంట్లో మాత్రం తిరుగులేదు.
చంద్రబాబు నాయుడు వస్తే ఆరోసాలు ఎక్కువ అవుతాయి. ఇప్పుడు ఈయన పొలం మాత్రం చూడండి, వైసీపీ టీడీపీ చూడండి చేస్తున్నా. అతను టీడీపీ వాళ్ళకే చేస్తున్నాడు పనులు.
నాకు లివర్ ప్రాబ్లం వచ్చింది. ఆపరేషన్ చేయించుకోలేకపోతే 25 లక్షలు ఖర్చు వస్తుంది అన్నారు. వస్తుందంటే మేము పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి అడిగిపోతే వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ కింద డబ్బులు వస్తాయని చెప్పారు. చేయించుకోమన్నారు. చేయించుకుంటే 10 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ రామకృష్ణారెడ్డి ద్వారా మాకు వచ్చింది. తక్కిన డబ్బులు మిగతా వాళ్ళు సహాయం చేస్తే సరిపోయింది. ఆయన కనుక సహాయం చేయకపోతే మా పరిస్థితి దారుణంగా ఉంటుంది. సహాయం లేకపోతే చచ్చిపోవటం, ఇంకేముంటది. అవి రావటం వల్ల మా ఆరోగ్య పరిస్థితి బాగుంది. ఇప్పుడు బాగా హ్యాపీగా క్షేమంగా ఉన్నాం. ఆ సహాయం ఏంటంటే రామకృష్ణారెడ్డి ద్వారా సీఎం జగన్ ద్వారా జరిగింది.
చెప్పి చేయలేదు కాడ రైతు రుణమాఫీ చేస్తానని చెయ్యపాయ. అన్ని పథకాలు ఏడొచ్చినాయి రాలేదు. అమ్మఒడికి అమ్మఒడి వస్తున్నాయి, రైతు రుణమాఫీ వస్తున్నాయి, ముసలి వాళ్ళకి పింఛన్ వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి. రోడ్లు కానీ నీళ్లు కానీ అన్ని అయినా మాకు అన్ని జరుగుతున్నాయి. దేనికైనా వస్తారు, ఎవరు ఏది పెళ్ళిళ్ళకి పిలిచినా చనిపోయినా దేనికైనా వస్తారు.
ఈ కూడా రామకృష్ణారెడ్డికి ఆడ ఇల్లు ఉంది, వస్తాడు. ఇల్లు లేకపోయినా ఉండా 100 ఎకరాల పొలం ఉంది, వస్తాడు.
పేదోడు చనిపోయినా
పోతాడు, వచ్చి ఇచ్చిపోతాడు.
మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఆయన పథకాలన్నీ బాగున్నాయి. మాకు అమ్మ ఒడి, పిల్లలకి ఏదైనా బాగుంది. బల్లెల్లో వసతి దీవెన అన్ని బాగున్నాయి. రోడ్లైనా, చర్చి ₹1 కోటి చర్చి కట్టిస్తుంది మాకు. మా ఇంకా సొంతూరు కాబట్టి ఇంకా అభివృద్ధి బాగుంది మా కాడ. మాకు ఫంక్షన్లకైనా, దేనికైనా, చిన్నదానికైనా పెద్దదానికైనా, సావుకైనా, దేనికైనా ఎమ్మెల్యే గారు వస్తాడు మా కాడికి. మమ్మల్ని బాగా చూసుకుంటాం. మాకు జగన్ ప్రభుత్వం కావాలా, ఓట్లు జగన్కే వేస్తాం. మా ఎమ్మెల్యే గారిని గెలిపియాలి.
అన్ని చేస్తుండ్రు, డ్వాక్రాలు అన్ని బాగానే డబ్బులు కూడా వస్తున్నాయి. మరి రుణమాఫీ అవన్నీ మరి జరుగుతున్నాయి. మా ఆయనకు పింఛను వస్తుంది, బాగానే బాగా చేస్తుండు అన్ని. ఈసారి కూడా గెలవాలి, ఈసారి ఆయనకే ఓటేయటం. మంచినీళ్ళు అన్ని వస్తున్నాయి, ఏ పిల్లలకి చదువులు అన్ని బాగానే ఉన్నాయి, అమ్మ ఒడి అన్ని వస్తూనే ఉన్నాయి. ఈసారి కూడా ఓటేసేది మన ఎమ్మెల్యే గారికి, రామకృష్ణారెడ్డి గారికి వేయాలి.
నాకు 45 సంవత్సరాలు డబ్బులు 3 సార్లు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు కూడా వేసిండు మూడోసారి కూడా. మా ఎమ్మెల్యే గారు మాకు దేవుడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మా ఓటు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మా కోటి 20 లక్షలు పెట్టి చర్చి కట్టించిండు, సీసీ రోడ్లు వేయించిండు, మంచి నీళ్ళు వేయించిండు ఇళ్ళకే. మాకు పిల్లలకి అమ్మఒడి, వసతి దీవెన అన్ని బాగా చేస్తాడు. మా ఓటు మళ్ళీ మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డికే, మళ్ళీ గెలవాలి.
ఇక్కడ నీళ్ళు సౌకర్యం చేసిండు, మాకు పింఛన్ వస్తుంది, మరి 45 సంవత్సరాలు డబ్బులు వస్తున్నాయి, మాకు రోడ్లు వేసిండు, మాకు నీళ్ళ సౌకర్యం ఉంది, మాకు అన్ని బాగానే చేసిండు, చర్చి కట్టించిండు, మాకేది కొదవలేదు. ఏదైనా తక్కువ అయితే ఆయన కాడ పోయి అడిగితే అమ్మటే వస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికే మేము ఓటేసేది.
ఒక్క మాట ఇచ్చిండు. నేను ఈసారి నా 3 సార్లు గెలిచినా కానీ ఆయనకేం అవకాశం లేకపోయింది. నాలుగోసారి గెలిస్తే మందిరం కట్టిస్తానని మాట ఇచ్చిండు. దాని ప్రకారం మాది అర్ధ రూపాయి కూడా లేకుండా ఆయనే మందిరం కట్టిస్తుంది. తొట్టి ఏదైనా కానీ మాకేం లోటు లేదు. మాకు మంచినీళ్ళకి ఏ లోటు లేదు. ఎప్పుడు పట్టినా నీళ్ళే ఉంటున్నాయి. మాకు రోడ్లు వేపించిండు. మా ఇళ్ళల్లో కూడా ఏమీ ఇబ్బంది లేకుండా అన్ని సమృద్ధిగానే ఉన్నాయి. కుటుంబంలో మొత్తానికి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వస్తూనే ఉన్నాయి పింఛన్లు. ఎమ్మెల్యే గారికే ఓటు, మేము ఎవరికే వేయం. ఇప్పుడు కాదు, ముందు నుంచి కూడా మేము ఎటు పక్కకు పోయిన వాళ్ళం కాదు ఇంతవరకు కూడా.
ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు ఇద్దరు కలిసి చర్చి కోటి 20 లక్షలు పెట్టి మాకు కట్టించారు. అలాగే 80 లక్షలు పెట్టి సీసీ రోడ్లు వేశారు. మంచినీటి వసతి, ఇక ఇతర కార్యక్రమాలకు, ఫంక్షన్లైనా పెళ్లిళ్ళైనా ఏ కార్యక్రమానికైనా ఎమ్మెల్యే గారు మాకు సొంత ఇంటి మనిషిలాగా వచ్చి మమ్మల్ని బాగా ప్రేమగా చూస్తుంటారు. మేము కూడా అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళి స్వతంత్రంగా మాట్లాడి అన్ని కలిసి చేసి పనులు చేసుకుంటాము. 2024లో మేమంతా కలిసి ఎమ్మెల్యే గారిని మళ్ళీ ఓటేసి మళ్ళీ గెలిపించుకుంటాము.
ఎమ్మెల్యేగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా పిన్నెల్లి వారి కుటుంబం ఈ ఊరే కాదు ఈ నియోజకవర్గానికి రుణపడి ఉన్నది కాబట్టి అన్ని పనులు కూడా అన్ని కార్యక్రమాల్లో చిన్నపిల్లలాగా వచ్చి పాల్గొంటాడు. తర్వాత కళ్ళకుంట గ్రామానికి సీసీ రోడ్లు 2 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు, తర్వాత చాలకు వెళ్ళటానికి డొంక రోడ్లని ఒక 50 లక్షలు పెట్టి డొంక రోడ్లు బ్రహ్మాండంగా చేపించాడు. తర్వాత మంచినీటి సౌకర్యం, ఈ ఊర్లో ఉన్న సౌకర్యం ఈ మండలం నియోజకవర్గంలో లేదు అని చెప్పుకోవాలి. మోడల్ స్కూల్ అనేది చాలా గొప్ప విషయం. ఈ చుట్టుపక్కల గ్రామాలకు కూడా ప్రతి నిరుపేద కుటుంబం నుంచి కూడా రూపాయి లేకుండా మోడల్ స్కూల్ అనేది చాలా గొప్ప విషయం. దానికి మళ్ళీ అనుసంధానం కూడా హాస్టల్ ఒకటి పెట్టారు. ఇవన్నీ కూడా రామకృష్ణారెడ్డి ఈ ఊర్లో పుట్టడమే మా అదృష్టం అని నేను భావిస్తున్నాను. గ్రామం మొత్తం సిమెంట్ రోడ్లు, గ్రామంలో దేవాలయాలు కూడా అభివృద్ధి ఫుల్లుగా అభివృద్ధి చేశారు. మరి ఇంతకు ముందు అయితే మేము చిన్నపిల్లలప్పుడు రాముల వారికి తలంబ్రాలు పోసి పానకం వడపప్పు పెట్టేవాళ్ళు. మరి అలా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో రాముల వారి పెళ్లికి సుభిక్షంగా నవకాయ పిండి వంటలతో భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఇక్కడ అమ్మవారికి కూడా ఏ రూపంలోనైనా సరే అన్నాదమ్ములు ఇద్దరు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు, వెంకటరామిరెడ్డి గారు ముందుండి ఏ కార్యక్రమంలోనైనా సరే అందరినీ కలుపుకొని బాగా నిర్వహించేవాళ్ళు. అలాగే రేపు రాబోయే ఎలక్షన్లో మరి ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఐదోసారి గెలిపించి మరి ఈసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయవలసి మా అందరి కోరికలు తీర్చాలనే ఆలోచనతోని మేమందరం కృషి చేయాలని చూస్తున్నాం. అలాగే బోర్వెల్స్ కూడా జలసిరి బోర్లు కూడా ఊళ్ళో ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కులాలకు కూడా బోర్లు వేశారు. మరి వాటికి కూడా త్వరలో మరి ఇప్పుడు మన రాములవారి గుడి దగ్గర కూడా దాదాపు 10-15 లక్షలు పెట్టి ఇమ్లివన్ బస్ స్టేషన్ లాగా ఒక షెడ్ కూడా నిర్మిస్తున్నారు. మరి చాలా సంతోషకరం. మేము చిన్నపిల్లలప్పుడు అనేక రకాలుగా బాధలు పడేవాళ్ళం నీళ్ళకి కానీ వాటికి వీటికి. ఇవాళ నీళ్ళ సౌకర్యం బాగుంది. మరి అన్ని విధాల మరి వరకపుడిశాల అనేది నిన్న మొదలు పెట్టడం చాలా శుభదాయకం. మరి అంతకుముందు వాళ్ళ చిన్నాన్న సుందరరామరెడ్డి గారి టైంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ దాన్ని ఆయన ఆ రోజుల్లో శాంక్షన్ చేపించి ఆ రోజు మా ఊరి డబ్బులే ఖర్చు పెట్టి, కళ్ళకుంట గ్రామం డబ్బులే ఖర్చు పెట్టి కాంగ్రెస్ గవర్నమెంట్లో అవన్నీ కూడా చేస్తే మరుసటి రెండో ఇంకో ప్రభుత్వంలో అది పైప్ లైన్ ఏరే మళ్ళిచ్చారు. ఆ సౌకర్యాలు ఫస్ట్ నుంచి కూడా పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు. మళ్ళీ భగవంతుడు వాళ్ళకి ఆయురారోగ్యం, తర్వాత మళ్ళీ ఐదోసారి గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటున్నాం.
మా ఎమ్మెల్యే గారు మేము బాబా మరుదులు అన్నల తమ్ముళ్ళలాగా ఒక కుల భేదం చూడరు. నమ్మిన మనిషిని వాళ్ళు ఒక్కళ్ళు ఒక కుటుంబం ఉండా ఇతరులు ఎంతమంది ఉండా నమ్మిన మనిషిని పోనీరు. మాకు వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా నమ్మిన మనిషిని అనేది వాళ్ళ మనిషి అనుకుంటే ఎంత దూరం అయినా వస్తారు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఓట్లేసి కట్టపడి మెజార్టీ గెలిపించుకుంటాం.
రామకృష్ణారెడ్డి గారు మాకు సంశయాలు బాగానే చేసిండు, అన్ని పనులు బాగానే చేసిండు. ఏది కావాలన్నా చూసుకుని సొంతగా మనం ఏదైనా పని పడిపోయినా కానీ బ్రహ్మాండంగా భుజం మీద చేసి ఏ పని చేసి పెడతాను. ఏదైనా కావాలన్నా చేసి పెడతాడు. ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ ఇస్తాడు. మనకు బాగానే అన్ని పనులు చేస్తాడు. మేము అతను రామకృష్ణారెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోవాలని మాకు పట్టుదల.
మా గ్రామానికి ఈ నా 5 సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు మా ఊరికి కావాల్సిన అన్ని సౌకర్యాలు బాగా చేశాడు. నీళ్లు కానీ, సిసి రోడ్లు కానీ, దేవుడు గుళ్ళు కానీ, ఒక చర్చి కానీ, చర్చికి 1,20,00,000 రూపాయలు గ్రాంట్ చర్చికి ఇచ్చాడు. గుళ్ళు, హిందూ మతానికి సంబంధించిన గుళ్ళు కానీ అన్నీ బాగా నీట్గా చేశాడు. సచివాలయం కానీ, ఆర్బీకేలు కానీ అన్నీ ఇచ్చాడు. మాకు సంక్షేమ పథకాలు అమ్మఒడి కానీ, మిగతా ఎన్ని గ్రూపులు వారిగా వచ్చే అన్నీ కూడా బాగానే అన్నీ అందజేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. బాగా అన్ని విధాలుగా ఊరికి, గ్రామానికి సదుపాయాలు కానీ, నీళ్లు కానీ, బోర్లు వేయించడం కానీ, జలకళ బోర్లు కూడా వేయించారు. మాకు బాగా వాటర్ కూడా బాగా పడినాయి. రోడ్డు మాచర్ల నుంచి కూడా పెద్ద రోడ్డు వేశారు కేపీగూడెం దాకా. సంక్షేమ పథకాలు కూడా లబ్ధిదారులందరికీ 21 కోటి 6 లక్షలు చిల్లర అందజేయటం జరిగింది. పింఛన్లు కానీ అన్ని పార్టీ చూడకుండా మొత్తానికి ఎవరికి ఏం కావాల్సిన సదుపాయాలు ఉన్న కాడికి ఇచ్చేసాం. ఎమ్మెల్యే గారు అందరికీ చేయాలని చెప్పేసి అన్నాడు. మా గ్రామంలో ఆ పార్టీ ఈ పార్టీ అనే విభేదాలు ఏం లేవు. ఎమ్మెల్యే గారు సొంత ఊరు కావటం మాకు గర్వకారణం. ఇంతకుముందు పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారు వాళ్ళ పెదనాన్న, ఆయన బాగానే చేశాడు అన్ని విధాలుగా. ఎమ్మెల్యే గారు మాకు మోడల్ స్కూల్ కూడా, ఏపీ మోడల్ స్కూల్ 10th నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉంది, కాలేజీ ఉంది, స్కూల్ ఉంది. మాకు ఆయన 4 సార్లు ఎమ్మెల్యేగా గెలవటం మాకు గర్వకారణం. మళ్ళీ నెక్స్ట్ ఐదోసారి కూడా గెలవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. గెలుస్తాడు కూడా, మంచి మెజార్టీతోటే గెలుస్తాడు.
వాళ్ళు మా ఊర్లో పుట్టడమే మాకు చాలా గర్వకారణం. మా అదృష్టం కొద్ది వాళ్ళు పిన్నెల్లి వీరయ్య అనే ఒక వృక్షం, ఆ వృక్షానికి ఈ పంగలు విత్తనాలు. వీళ్ళు మా ఊరికి సుందరరామరెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు ఎంతో చేసినారు. వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ రామకృష్ణారెడ్డి గారు మా ఊరిని ఉద్ధరించిండు. ఇక్కడ సిమెంట్ రోడ్లు, కాలు మట్టి రోడ్డు మీద పెట్టే పని లేకుండా అచ్చం సిమెంట్ రోడ్లే మా ఊరంతా. ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చిపెట్టారు. కాబట్టి ఎన్నో హై స్కూల్, మోడల్ స్కూళ్ళు, ఎమ్మెల్యే గారు మా ఊరికి మోడల్ స్కూల్ తెచ్చిపెట్టాడు, మా అదృష్టం. కానీ ఎన్నో సంక్షేమ పథకాలు, మన పింఛన్లు కానీ, ఈ కానీ మా ఊరికి ఏ కొదవ లేకుండా తెచ్చిపెట్టారు. మరి ఈడ ఇక్కడ మళ్ళీ శ్మశానం మా ఊరికి లేప్పుడు తెలుగుదేశంలో మా ఊర్లో కట్టేలా శ్మశానం. మళ్ళీ ఆ శ్మశానానికి కూడా 5 లక్షలు క్యాష్ ఇచ్చారు, సిమెంట్ ఉసుక ఉచితంగానే ఇచ్చారు. మా అదృష్టం కొంది మా ఊర్లో వాళ్ళ నాయన వాళ్ళ తాతయ్య వాళ్ళు పుట్టడమే మాకు మా అదృష్టం. మా ఊరికి ఉన్న అదృష్టం ఏ ఊరికి లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే మా ఊర్లో వాళ్ళు పుట్టారు కాబట్టి మా గ్రామానికి వాళ్ళు ఎన్నో సేవలు చేశారు. ఆ సేవలు మరవలేని. కాబట్టి మేము ఎప్పుడైనా కానీ ఇప్పుడు 4 సార్లు వాళ్ళ పెదనాన్న ఒకసారి గెలిపించాం, మళ్ళీ ఆయన 4 సార్లు గెలిచిండు. మళ్ళీ ఈసారి కూడా మేము ఐదోసారి కూడా మేము కష్టపడి ఆయన గెలిపించుకుంటాం.
ఐదోసారి కూడా.
మళ్ళీ 20-25 వేల మెజార్టీతో. కొంతమంది ఈసారి రాదు, అది రాదు, ఇది రాదు ఏదో అంటున్నారు. మాచర్ల మళ్ళీ గెలిపించుకొని మళ్ళీ ఆయన మంత్రిని చేసుకోవాలని మా కోరిక.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.